హలో అండి, నమస్తే. ఇక్కడ ఏబీఎన్ ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి ముగ్గులు పోటీలు అయితే వేశారు. నేనైతే ఈ ముగ్గు వేశాను. మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది, అందుకు ఈ ముగ్గు అయితే తొందర తొందరగా వేద్దాం, పార్టిసిపేట్ చేద్దామని అయితే వేశాను. ఇదే ఫస్ట్ టైం అనమాట అందరిలో వేయడం ముగ్గు. అందరైతే చాలా బాగా కొంతమంది వేశారు. నేను వచ్చేసరికి లేట్ అయిపోయింది, మాకు తెలియదు. వచ్చేసరికి ఇలా బాక్సులు ఖాళీగా ఉంటే వేసాము. ముగ్గులన్నీ అయితే చూడండి, ముగ్గులన్నీ చూడండి, చాలా బాగుంటాయి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ముగ్గులు చాలా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి. మేము తక్కువ టైంలో వేసాం కాబట్టి పార్టిసిపెంట్ కోసం అయితే ఇలా ముగ్గు అయితే వేసాము. నేనైతే వేసాను ఇలా. అప్పటికప్పుడు వచ్చి పది నిమిషాల్లో అయితే ముగ్గు కంప్లీట్ చేయాలంటే చేసాము. ఇంకా చాలా బాగా వేశారు. మొత్తం ముగ్గులన్నీ చూడండి, చాలా అందంగా ఉంటాయి. నా పక్కనే వేశారు వీళ్ళు, చూడండి ఎంత మంచి ముగ్గు వేశారో, చాలా బాగా వేశారు. ఫస్ట్ పొద్దున్న వచ్చారంట వీళ్ళు. మేమైతే పది నిమిషాల్లో మా ముగ్గు కంప్లీట్ అయ్యింది. ఈమైతే పొద్దున్న వచ్చి వేసింది. ఇలాంటి ముగ్గులు అయితే చాలా ఉన్నాయి. అన్ని ముగ్గులు చూసి ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. అన్ని వీడియోస్ పెడుతుంటాం కదా, మా ఛానల్ని సపోర్ట్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేస్తే మీరు మరిన్ని వీడియోస్ పెట్టే అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి కావాలనుకునే వారికి. సంక్రాంతికి అయితే చాలా ముగ్గులు వేయచ్చు. ఇలా ఈ ముగ్గులన్నీ చూసారంటే మీకు ఒక అవగాహన ఉంటుంది కదా, అందుకనే చెప్తున్నాను. ఓకేనండి, ముగ్గులన్నీ అయితే చూసేయండి.
సునీతా మేడం గారిని,
శాసనసభ్యులు గారు బ్రదర్స్కి, ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి వచ్చిన మహిళా మనులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము కూడా ప్రైజ్ వచ్చినా రాకపోయినా కూడా మీరందరూ కూడా నిరుత్సాహపడకుండా వచ్చిన దాంతో మనం సంతోష సంస్కృతి సాంప్రదాయాలను మనం ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయడం కూడా ఇది ఒక ధనుర్మాసము. ఈ ధనుర్మాసంలో కూడా మనమందరినీ ఇక్కడ మన అందరినీ కూడా ఇక్కడ చేర్చింది కూడా భగవానుడే అని నేను తెలుపుతూ ముఖ్యంగా అందరూ చాలా బాగా ముందుకు వెళ్తూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
అట్లాగే పద్మక్క గారిని
దగ్గర నుంచి చూస్తే చాలా అందంగా అయితే ఉంటాయి. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా ఈజీగా అందంగా అయితే ముగ్గులు ఉన్నాయి, మీకు మంచిగా నచ్చుతాయి. లాస్ట్ వరకు చూడండి. ఏడున్నావు?
చీరలు చూడు, మంచిగా ఉంది. మన వీక్ష ఏది?
మంతెన స్రవంతి, మిద్దపాక లక్ష్మి, కొనకటి ప్రసన్న ఇరవై నాలుగు. తీసుకో. ఓకే. కీర్తన, కార్తీక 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 వచ్చిందా? డెబ్బై రెండు కళ్యాణి, సత్యవతి డెబ్బై మూడు సత్యవతి.
పార్టిసిపేట్ చేసే వాళ్ళకి ఈ చీర అయితే ఇచ్చారు. ప్రతి ఒక్కరికి ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ అయితే పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే చీరలు ఇచ్చారు. చీర అయితే చాలా బాగుంది చూడండి. నాకైతే ఈ చీర వచ్చింది, చాలా బాగుంది కదా చీర. ఫస్ట్ తెలుసుంటే ఇంకా మంచిగా ప్రిపేర్ అయ్యి అయితే వెళ్ళుందము. చాలా బాగుంది చీర అయితే. చూసారు కదా, ఈ సంక్రాంతికి అయితే మాకు ఫ్రీగానే చీర అయితే వచ్చేసింది. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ ఇట్లాంటి వీడియోస్ అన్నీ Sri Rama ఆల్ ఇన్ వన్లో మీకు దొరుకుతాయి. ప్రతి ఒక్కటి వీడియో పెడుతూనే అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలా బాగా అయితే చీర వచ్చింది. ఓకేనండి, thanks for watching.